ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించుకుంటూ నెక్స్ట్ వీళ్ళు కుట్రలు కుతంత్రాలకు తెరలేపి కుటుంబాలను కూడా చీల్చి మరీ పొత్తులు పెట్టుకుంటారు, కొత్త పొత్తులతో ముందుకు వస్తారు అని చెప్పి కమెంట్ చేసిన తర్వాత కుటుంబాలను కూడా చీల్చి మరీ అని అందరికీ తెలుసు. షర్మిలారెడ్డి రాజకీయ వ్యవహారాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేశారు అని. అండ్ ఆ తర్వాత ఈరోజు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మీడియాలతో మాట్లాడుతూ మరి ఆయన ఏమన్నాడో నేను చూడలేదు అని చెప్పి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద స్పందించమన్నప్పుడు ఆయన ఏమన్నాడో నేను చూడలేదు అని. ఆ తర్వాత షర్మిల గారు వెళ్ళి సోనియా గాంధీ గారితో సమావేశమయ్యారు. దాదాపు 15 నిమిషాలకు పైగానే ఈ సమావేశం జరిగింది. And at the same time YSR Congress పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొన్ని కీ కమెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవ్వరూ విమర్శలు చేసినా, ఎవరు రాజకీయం చేసినా మాకు ప్రత్యర్థులే. టీడీపీనా ఇంకొకరు వస్తారా ఇంకొకరు వస్తారా, ఏ రూపంలో వస్తారో రానియండి, మంచి జరిగినా చెడు జరిగినా జగన్తోనే ఉంటాం, నష్టమైన ఆనందమైన జగన్తోనే ఉంటాం. వ్యతిరేకంగా ఇప్పటికీ చాలామంది కలిశారు, ఇంకా రానియండి, ఎవరు కలుస్తారో కలవనీయండి, మేమైతే ప్రత్యర్థులుగానే చూస్తాం. మా రాజకీయంగా మా కాళ్ళు అయితే మేము ఎరగొట్టుకోం కదా, ఎవరైనా వచ్చినా మాకు ప్రత్యర్థులే అని. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలను చీలుస్తారు అన్న కమెంట్స్ను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సోనియా గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసే కదా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టింది. సోనియా గాంధీ గారి మనస్తత్వం, చంద్రబాబు గారి మనస్తత్వం కుటుంబాలనే కాదు మనుషులను కూడా చీల్చే మనస్తత్వం వాళ్ళది. కుటుంబాలనే కాదు మనుషులను కూడా చీల్చే మనస్తత్వం. ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరు ఏ పార్టీలో చేరినా, ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని గుంపులు కలిసి వచ్చినా మమ్మల్ని ఎదుర్కోలేరు, అధికారంలో ఉండేది మేమే. జగన్ గారికి వ్యతిరేకంగా ఎవరైనా రానియండి, వాళ్ళు మాకు ప్రత్యర్థులే. మా మీద విమర్శలు చేసి మమ్మల్ని బద్నాం చేస్తామంటే మేము మా కాళ్ళు మేము విరగొట్టుకుంటూ చూస్తూ ఉంటాము అని చెప్పి నేరుగానే విమర్శలు చేశారు. ఆఫ్ కోర్స్ లేండి, అంతే కదా. బేసిక్గా అటు సైడ్ వాళ్ళందరూ కనుక కలిసి వీళ్ళను నిర్వీర్యం చేయాలో, బలహీనం చేయాలో, దెబ్బ కొట్టాలో, టార్గెట్ చేయాలని అనుకుంటూ వస్తున్నప్పుడు, అటు సైడ్ వాళ్ళు రాజకీయం మొదలెడుతూ ఉన్నప్పుడు ఇటు సైడ్ వాళ్ళు అన్నీ చూస్తూ అయితే ఉండరు కదా. ఎవరి రాజకీయం వాళ్ళది. అల్టిమేట్గా జనాల విశ్వాసం, జనాల దగ్గర విలువలు, విశ్వసనీయత, కాసింత క్రెడిబిలిటీ ఎవరికి ఉంది అన్న జనం కూడా చూడాలి, చూస్తారు కదా. జనం కూడా ఖచ్చితంగా చూడాలి, చూస్తారు.
అండ్ పెద్దిరెడ్డి గారు చెప్పినా కూడా అవే, ఎవరైనా రానియండి, మాకేం, ప్రత్యర్థులే కదా, ఎవరైనా విమర్శలు చేయనియండి, ఎవరు ఏ పార్టీలైనా చేరనియండి, చంద్రబాబు పార్టీలు ఎవరైనా చేరనియండి, కాంగ్రెస్ పార్టీలు ఎవరైనా చేరనియండి. చంద్రబాబు సోనియా గాంధీ మనస్తత్వం మీద అందరికీ తెలుసు కదా, ఇద్దరు కలిసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపింది. కుటుంబాన్ని మనుషుల్నే చీల్చేస్తారంటున్నారు. సో మొత్తం మీద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు సైడ్ ఎవరు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి బద్నాం చేద్దామన్నా అటాక్ చేయడం అంటే ప్రతి విమర్శలు అదే స్థాయిలో చేయడానికైతే వీళ్ళు కూడా సిద్ధపడి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది.